Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రేషన్ కార్డు కలిగి ఉన్న అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, పురుషుల బ్యాంక్ ఖాతాల్లోకి పదివేల రూపాయలు అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఏ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి జమ చేస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అర్హులైన, అంటే రేషన్ కార్డు కలిగి ఉండి అర్హులైన వారి బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే మహిళలకు అదేవిధంగా పురుషుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇద్దరికి అయితే కనుక పదివేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇది ఏ పథకం కింద జమ చేస్తున్నారు అంటే మనకు జగనన్న తోడు పథకం ద్వారా అయితే కనుక ఈ రోజు మధ్యాహ్నం డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అలాగే ఓసీ అన్ని కులాలకు సంబంధించి మహిళలకు అదేవిధంగా పురుషులకు అయితే కనుక పదివేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క జగనన్న తోడు పథకం ద్వారా అయితే కనుక చిరు వ్యాపారులు, అంటే స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే వీధుల్లో వ్యాపారం చేసుకుంటూ ఉంటారో, అలాగే చిన్న చిన్న బడ్డీ కొట్లు, తోపుడు బండ్లు, కూరగాయలు అమ్ముకోవడం కానీ, చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు, టీ కొట్టు పెట్టుకున్న వాళ్ళు కానీ, తర్వాత రోడ్ సైడ్ కానీ ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు కదా, అలాగే మనకి హస్త కళాకారులు కానీ చేతి వృత్తుల వారికి కానీ ఈ యొక్క జగనన్న తోడు పథకం ద్వారా అయితే కనుక పదివేల రూపాయలు అయితే కనుక ఇవాళ విడుదల అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది ఖాతాల్లోకి నాలుగు వందల పదిహేడు కోట్లను అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇందులో కొత్త లబ్ధిదారులకైతే పదివేల రూపాయలు, పాత వారికి అయితే కనుక కొందరికి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటు మనకు ఐదు పాయింట్ ఎనభై ఒక్క లక్షల మందికి పదమూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల వడ్డీ రియంబర్స్మెంట్ డబ్బులు కూడా అయితే జమ చేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు పదివేల రూపాయలు అనేది తీసుకుంటారు. తీసుకున్న డబ్బులు అనేది ఏంటంటే కనుక మళ్ళీ మీరు తిరిగి అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట బ్యాంకులకు. అందులో భాగంగానే మీరు అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపి బ్యాంకులకి అయితే పే చేయాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకు ఆ యొక్క వడ్డీ డబ్బులు తిరిగి రాష్ట్ర ప్రభుత్వం మన బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేస్తుంది. దీన్నే వడ్డీ రియంబర్స్మెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మనకు పదివేల రూపాయలు అనేది అయితే బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తున్నారు. అలాగే వడ్డీ రియంబర్స్మెంట్ డబ్బులు కూడా దాదాపుగా ఒక్కొక్కరికి ఒక five hundred to thousand rupees వరకు ఆ వడ్డీ డబ్బులు, అంటే మీరు ఎంతైతే పే చేసి ఉంటారో అంత డబ్బులు అయితే కనుక మళ్ళీ మీ బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే కనుక సంక్రాంతి కానుకగా పదివేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.